రేవంత్ రెడ్డి తమ్ముడు, ఇప్పుడే న్యూస్లో చూశాను, ఈరోజు నువ్వు మీడియా రిపోర్టర్స్ని అటాక్ చేయడం, అంతేకాకుండా పది సంవత్సరాల వరకు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని. ఇప్పుడు మార్చి పదిహేను, కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు అమీర్పేటలో. మాకు ట్యాంకర్ని తెప్పించుకుంటున్నాం. కోటి ఇరవై లక్షల మంది హైదరాబాద్, సికింద్రాబాద్లో, నాలుగు కోట్ల మంది తెలంగాణలో మంచి లేని లేని మార్చిలోనే లేవంటే మరి ఏప్రిల్, మే, జూన్లో ఎలాగుంటాయి? ఒక్కసారి ఆలోచించు. ముఖ్యమంత్రి అవడం అంటే సమిట్ పెడతాను, ఇన్వెస్ట్మెంట్స్ తెస్తానన్న ధ్యానం లేదే. మళ్ళీ ఇప్పుడు నువ్వేదో భారత్ సమిట్ పెట్టి నువ్వు పెడితే ఎవరు వస్తారు? ఒకసారి అర్థం చేసుకో, దేవుడు మనల్ని ఎందుకు కలిపాడు? నేను పోటీ చేయకుండా వరంగల్లో నీకు ఎందుకు మద్దతు ఇచ్చాను? రాష్ట్రాన్ని బాగు చేయడానికి, అప్పులు తీర్చడానికి, అభివృద్ధి చేయడానికి, మంచి చేయడానికి. మరి నువ్వేం చేస్తున్నావు? బీజేపీ వాళ్ళు గెలిపిస్తున్నావు. అలాగే రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి మూటలు మోస్తున్నావు అని అందరూ చెప్తున్నారు. ఇప్పుడు దోచుకోవడం, దాచుకోవడం, పంచిపెట్టడమేనా, లేదా ప్రజల మీద ధ్యానం ఉందా? నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, మంచినీళ్ళు లేకుండా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, విద్యా వైద్యం అన్నది కనిపించట్లేదు. పదిహేను నెలల్లోనే నువ్వెంత ఫెయిల్డ్ ముఖ్యమంత్రి అయితే ఒక అన్నగా, శాంతి దూతగా, నీ అడ్వైజర్గా నాకెంత బాధేస్తుంది. కనుక ఈ వీడియో చేస్తున్నాను. రేవంత్ రెడ్డిని రీచ్ అయినంత వరకు ప్రతి మీడియా వారు, ప్రతి యూట్యూబర్సు దీన్ని షేర్ చేయండి. రాష్ట్రాన్ని కాపాడుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం.